Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. జూన్ మాసంలో ఎనిమిదవ తేదీ అనగా ఆదివారం తిథి అండి. ఈ రోజున మకర రాశి జాతకులు ఈమె మీ పైన పగబట్టింది. పగబట్టి ఏం చేస్తుంది? మిన్నకుంటుందా అంటే ఇప్పటి వరకు మిన్నకే ఉన్నది. కానీ ఈ రోజున వారికి సమయం వచ్చింది. ఇక సమయాన్ని చూసి వారు రెచ్చిపోవడం మాత్రమే కాకుండా వారి వల్ల ఈ రోజున మీకు కష్టం కూడా కలగబోతుంది. ఇదంతా మీ గ్రహగోచార స్థితి. కానీ మీరు మాత్రం అప్రమత్తంగా ఉంటే ఈ సమస్య నుంచి ఎలా అయినా చివరాఖరులో అయినా తప్పకుండా బయటపడగలుగుతారు. భగవంతుని అనుగ్రహం మీతోనే ఉంది అని గుర్తుంచుకోండి. మీరు చేసిన సత్క్రియల వలన చివరాఖరికి అయినా భగవంతుడు మీరు ఆ కష్టం నుండి బయటపడేలా ఈ వీడియో మీకు అందచేశాడని చెప్పడంలో తప్పేమీ లేదు. ఒంటరిగా ఈ వీడియో చూస్తే మకర రాశి జాతకులకు మేము ఏం చెప్తున్నామనేది తప్పకుండా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకుల మనస్తత్వం గురించి మనం ముందుగా మాట్లాడుకోవాలి. ఎందుకైనా మనకు జరిగేది శుభాలు అశుభాలు అయినా మన యొక్క మనస్తత్వం వలన, మన ప్రవర్తన వలన, చేతల వలన, తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పిదాల వలన, మూర్ఖులను నమ్మడం వలన జరిగిన పొరపాట్ల వలన ఇలాగే మనకి కష్టాలు వస్తూ ఉంటాయి. అసలు ఈ రాశి జాతకుల యొక్క తత్వం ఎలా ఉంటుంది, వీరి వ్యక్తిత్వం ఎటువంటిది, జన్మతః వీరికి వచ్చిన లక్షణాలు ఎలాంటివో ముందుగా తెలుసుకుంటే మీకే అంతా అర్థమవుతుంది. మీకు ఈ కష్టం రావడానికి కూడా ఒక ప్రధాన కారణం ఉంది అని మాత్రం చెప్పగలము. ఆ కారణం తెలుసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడడం మీ చేతుల్లోనే ఉంటుంది. కష్టమైన సుఖమైన మనం ఎంచుకునే దారిలోనే ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. బంధువులు, ఆత్మీయ వర్గం, స్నేహ వర్గం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి ఎక్కువగా అందరూ ఉండడం వల్లనే శత్రువులను కనుక్కోవడం కొంచెం క్లిష్టతరం అవుతుంది. అందరినీ గుడ్డిగా నమ్మడం, అందరితో పాటుగా శత్రువులను కూడా నమ్మడం, ఇదే వీరి యొక్క కష్టాలకు మూల కారణము.
అలాగే ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. స్నేహితులు అన్న బంధాలు అన్న ప్రాణం ఇస్తారు. వారితో కాస్తంత సేపు గడిపాక తదుపరి వారి ఆలోచనలే వీరి మనస్సంతా నిండిపోతూ ఉంటాయి. వారితో సంతోషంగా గడిపిన జ్ఞాపకాలు ఇంకొకసారి మరొకసారి గుర్తు చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ వారితో సమయం గడపడం కోసం దైనందిన జీవితంలో ఎదురు చూస్తూ ఉంటారు. అంతటి ప్రాణం ఇస్తారు. ఒంటరిగా ఉండడం ఇష్టముండదు. కలుపుగోలుతనంతో అందరూ నావారే అన్నట్లుగా ఉండడమే వీరికి ఎక్కువ ఇష్టము. ఆత్మీయ వర్గానికి, బంధువులకు కూడాను ఆపన్న హస్తాన్ని అందించడం, వారితో దగ్గరగా ఉండే కార్యక్రమాలు తరచూ చేపట్టడం, ఇలాంటి వాటికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తూ ఉంటారు. ఆపదలో ఉన్న వ్యక్తులకు ఏదైనా సహాయం అందించడం, వీరికి చేతనైనంత సాయం చేయడం వల్ల వీరి మనసు తేలిక పడుతూ ఉంటుంది. ఎవరో ఏదో పొగడాలని, ఎవరో ఏదో వీరి గురించి గొప్పగా మాట్లాడుకోవాలని వీరు అస్సలు అనుకోరండి. వీరి తృప్తి కోసం, వీరి మనసు తేలిక పడ్డం కోసమే ఎదుటి వారికి ఏదో ఒకటి చేయాలని తలంపుతూ ఉంటారు. అది కష్టంలో అందించే ఆపన్న హస్తమైనా వీరు సంతోషంగా ఉండడం కోసం ఎదుటి వారిలో చాలా వరకు కూడాను మంచిని చూస్తూ ఉంటారు. నా అన్న వారికి ఏదో చేయాలనే తాపత్రయం ఉంటుంది, తపన ఉంటుంది. నా అన్న వారితో సంతోషంగా ఉండాలనే చిన్న స్వార్థం కూడా ఉంటుంది. ఇంతలా ఆలోచించే వీరికి జీవిత భాగస్వామి అంటే, కన్న తల్లిదండ్రులు, సంతానం అంటే ఇంకెంత ఇష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వారు కింద పడనివ్వకుండా వీరి రెండు చేతులు అడ్డు పెడతారు. మీరు ముళ్ల బాటలో నడుస్తున్నా వారు పూల దారిలోకి వెళ్ళాలి అనుకుంటారు. ఇత్యాది సమయంలోనే ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడం, వీరికి వీరు సమయం కేటాయించకపోవడం, వీరికి కొన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయి. అయినా ఆ ఇబ్బందులు పూర్తిగా మీ దరి చేరకుండా భగవంతుడు చేతులు అడ్డు పెడుతున్నాడు. ఎప్పుడైనా కష్టాన్ని గుర్తించగలం, కానీ మనకు వచ్చే సుఖాన్ని గుర్తించడంలో అలసత్వం చేస్తూ ఉంటాము. మీకు కష్టాలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు, భ్రమపడుతున్నారు. కానీ భగవంతుడు మీకు కష్టాలు పూర్తిగా కలగకుండా ఎప్పుడూ తోడుగా ఉంటున్నాడు. చిన్న కష్టమైన భగవంతుణ్ణి నిందించకూడదు. మీకు కష్టం వచ్చింది కదా అని భగవంతుణ్ణి నిందించడం, నీలాప నిందలు చేయడం ఇలాంటివి చేయొద్దు. అలాగే మిమ్మల్ని మీరు గుడ్డిగా నమ్ముకోండి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటే ఎలా చెప్పండి? ఒకసారి ఆలోచించండి. ఇన్నాళ్ళు జీవితంలో సక్సెస్ చూశారు, ఇప్పుడు సక్సెస్ మీ వల్ల రాలేదు.
దేవుడు ఇచ్చాడు, మీకు అదృష్టం ఇక లేదు అని ఎవరో చెప్పే ఆ మాటలు పట్టించుకోవడం వలనే మీ జీవితంలో కొద్ది రోజులుగా, కొద్ది మాసాలుగా కష్టాలు ఎక్కువగా పడుతూ వస్తున్నారు. ఇవి శత్రువులు మీ వెన్ను విరిచే మాటలు. వీటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుణ్ణి పట్టించుకోండి. నిత్యం భగవన్ నామస్మరణ చేసుకోండి. ఇష్టదైవ నామస్మరణ తప్పక చేసుకోండి. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు అకస్మాత్తుగా వీరు అనుకున్నటువంటి కొన్ని రకాల పనులు అయితే అయితే ఈ రాశి జాతకులు అకస్మాత్తుగా ఈ రోజున వీరు అనుకున్నటువంటి కొన్ని లాభాలు అయితే వీరి వీరి కళ్ళ ముందు కనిపించబోతున్నాయి. అలాగే ఈ రోజున ఒక వ్యక్తి మీ పైన విపరీతమైన పగను పెంచుకుని ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి ఎవరో కూడా తప్పకుండా తెలుసుకుని మీ వంతు జాగ్రత్త అయితే తప్పక తీసుకోండి. ఈ రోజున అధిక ధనాన్ని పొందేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారంలో కావచ్చు, చేస్తున్న ఏ వృత్తికి సంబంధించింది అయినా కావచ్చు, ఇలా మీకు అధికమైన ధనమైతే మీ చేతికి రాబోతుందని చెప్పాలి. సక్రమంగా కొన్ని వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి సక్సెస్ అవుతారు. భూముల విలువ పెరగడం, అలాగే ధనవంతులు కావడం, ఇవన్నీ ఆశ్చర్యంగా అనిపించవచ్చు. మీకోసం భగవంతుడు దాచి ఉంచిన మేలులు అని చెప్పొచ్చు. ఒక్కసారిగా మీరు భూమిని అమ్మకానికి పెట్టాము, ఇక ఈ భూమి వలన మాకు ఎలాంటి ప్రయోజనం లేదు అని తేల్చి చెప్పినా ఆ భూములు సైతం కూడా అప్పటి వరకు విపరీతమైన ధరలు లేక ఇబ్బంది పడితే గనక అనూహ్య మార్పులు చేర్పులు కనిపించే అవకాశం ఉంది. మీ మనసు తేలిక పడ్డమే కాకుండా ఆశ్చర్యానికి గురి అవుతారు. అంత అదృష్టం ఈ రోజు చక్కగా పొందుకోబోతున్నారు. స్త్రీ సంతానం పట్ల మీకు అభిమానం ఎక్కువ ఉంటుంది. ఈ రోజున మీరు కొంతమంది ఎత్తులను చిత్తు చేసే విధంగా మీ ప్రవర్తన ఉంటుందండి. అయితే మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బందులకు గురి చేయడానికి కొంతమంది అసమర్థులు, అంటే మీ గురించి తెలియని కొంతమంది వ్యక్తులు, మీతో పోటీ పడలేని కొంతమంది అసమర్థులు మీపై కుట్ర పన్నే అవకాశం కనిపిస్తుంది. జాగ్రత్త. వారి ఎత్తులకు పై ఎత్తులు వేసి తేలికగా మీరు వారిని చిత్తు చేయాలి. అలాగే స్వయంకృత అపరాధాన్ని కూడా ఈ రోజు సరిదిద్దుకోబోతున్నారు. గతంలో ఏదైనా తెలిసి తెలియని తప్పులు చేసినా కుటుంబ సభ్యుల పట్ల కానీ, స్నేహితుల పట్ల కానీ, ఇలా ఏదైనా కానీ మీకు తెలిసి తెలియక చేసిన స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకునే అవకాశం వస్తుంది. తద్వారా మీరు కోల్పోయిన బంధాలు కూడా తిరిగి దగ్గర అవుతాయి. అయితే మిమ్మల్ని చాలా రోజుల నుంచి ఒకరు అబ్జర్వ్ చేస్తున్నారు. వారు ఇరుగు పొరుగు కావచ్చు, బంధువర్గ వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కొంతమంది వ్యక్తులు మీపైన విపరీత పగ పెంచుకున్నారు. ఆ పగ మీరు ఆర్థికంగా చక్కగా ఎదుగుతూ ఉండడం వల్ల చూసి ఓర్వలేక అని చెప్పొచ్చు. మీపై కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతున్నారు. మీకు రావాల్సిన పేరు ప్రతిష్టలకు ఈ రోజున భంగం కలిగించేలా వారికి ఒక చెక్క అవకాశం వస్తుంది. భంగం కలిగించేలా వారికి ఒక చక్కటి అవకాశం వస్తుంది. మీ ముందు చక్కగా మాట్లాడుతూ మీ వెనుకాల మీ గురించి తప్పుడు ప్రచారం నడిపిస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా గమనించి ఈ రోజున దూరం పెట్టండి. ఏదో ఒక సంఘటన ద్వారా వారు ఎదురవుతారు. ఆ వ్యక్తులు ఎవరు అనేది కూడా పూర్తిగా తెలుసుకుని మీరు ఆశ్చర్యపోతారు. వీరేనా ఇన్ని రోజుల నుంచి వీరినేనా నేను చేరదీసింది, చక్కగా అన్ని విషయాలు మాట్లాడింది, ఎంతో చక్కగా మనసులో ఉన్న ప్రతి మాటను వారితో నేను చెప్పుకుంది, ఇదా ఇదా వారు నాకు ఇచ్చే బహుమతి అని చాలా ఆశ్చర్యపోకుండా ఒకంత బాధపడతారు. కోర్టు వ్యవహారాల్లో ఎవరైతే అపజయాన్ని చూస్తున్నారో ఈ రోజున ఆ వ్యవహారాలకు సంబంధించి గుడ్ న్యూస్ను వినబోతున్నారు. ఆత్మీయ వర్గం కొంచెం మిమ్మల్ని ద్రోహం చేసే విషయం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆత్మీయ వర్గంలో ఎవరైనా కానీ మిమ్మల్ని ఏదైనా అనవసరంగా మాట అంటే, ఏదైనా ఉద్దేశించి మాట్లాడినా ఏది కూడా ఈ రోజు పట్టించుకోకుండా మౌనం వహిస్తే మంచిది. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు మీరు పోగొట్టుకున్నా తిరిగి స్వశక్తితో సాధించుకుంటారు. శత్రువర్గం మీద ఈ రోజున మీరు జాగ్రత్తగా ఉంటే విజయాన్ని సాధిస్తారని చెప్పొచ్చు. మిమ్మల్ని ఇబ్బందులకు అనవసరంగా గురి చేస్తున్నవారు, ఇబ్బంది కలగ చేయాలని ఉంటున్నవారు ఈ రోజున ఇబ్బంది పడతారు. ఎందుకో తెలుసా? మీకు ఉన్న ఎనలేని దైవ బలం వల్ల ఎత్తుగడులు వేస్తారు, వాళ్ళందరినీ చిత్తు చిత్తు చేస్తారు. మీకు ఉన్న దైవ బలం ఎప్పుడు కూడా మర్చిపోకుండా భగవంతుని యొక్క అనుగ్రహం కోసం దగ్గరగా ఉండండి. ఇబ్బందులు రాకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ఉండండి. వారి వల్ల ఇబ్బందులు ఫేస్ చేసిన అవకాశం ఉన్నా కూడా ధైర్యంగా ఉండండి. మీ యొక్క జాతక ఫలితంగా ఎవరో ఒకరి ద్వారా ఇబ్బందులు కలగడము, లేదంటే ఏదైనా తగాదాలు గొడవలు జరగడము, ఇటువంటివి ఎక్కువగా ఈ రోజున జాతక ఫలితాల్లో కనిపిస్తున్నాయి. పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కులు యోగిస్తాయి. ఏ దిక్కైనా కూడా దోషం లేదండి. చక్కగా మీరైతే ఏ దిక్కుకైనా కానీ ప్రయాణ యోగాలు బాగా ఈ రోజు సిద్ధిస్తాయి. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం నడుస్తుందని చెప్పాలి. ప్రజెంట్ మీకు బాగోలేకపోయినా రాబోయే రోజుల్లో ఏదో ఒక విధంగా మీరైతే అదృష్టానికి దగ్గరగా ఉంటారని చెప్పాలి. మీ బలమైన మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఈరోజు మంచి ఫలప్రద ఫలితం ఇస్తుంది. బుద్ధి బలంతో ఆపదల నుంచి ఈ రోజున పూర్తిగా బయటపడతారు. ఎన్ని ఆపదలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా మీ యొక్క తెలివితేటలతో వాటి నుంచి బయటపడతారు. అయితే పూర్తిగా బయటపడే ప్రయత్నం తప్పక చేయండి. లేదా ఎదుటి వారి మాటలు గుడ్డిగా నమ్మి మరలా ఆ ఊబిలో చిక్కుకుపోవచ్చు.
మీకు ఉన్న శ్రమ కూడా ఏ మాత్రము కూడా వృధా కాదని చెప్పాలి. చాలా రోజుల నుంచి మీరు చేసిన శ్రమ కావచ్చు, పనులు కావచ్చు, ఇవేమీ కూడా మీ ద్వారా అంటే అయ్యో ఇంత చేసి వ్యర్థం అయిపోయిందే అనే మాట మీకు అనిపించదు. అంత చక్కగా చేసిన శ్రమకు తగ్గ ప్రతిఫలితం తిరిగి పొందబోతున్నారని చెప్పొచ్చు. మిత్రుల యొక్క సహకారం పూర్తిగా లభిస్తుంది. ఆర్థిక యోగం చాలా శుభప్రదంగా చక్కగా ఉంది. ఈ రోజున మీరు సూర్య ఆరాధన చేసుకోండి. అలాగే ఈ రోజున వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి స్వామివారికి తులసి మాల సమర్పించి మీకు ఉన్న అన్ని దోషాలు సంకటాలు దూరం చేయమంటూ మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకోండి. మంచి ఫలితాలు సాధిస్తారు. తెలివితేటలతో ప్రతి పనిలో విజయాన్ని తప్పకుండా చూస్తారు. వ్యాపార పరంగా అభివృద్ధి, నూతన ప్రయత్నాలు సఫలం కావడం, ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుని చక్కగా అమలు చేయడం, ఇవన్నీ ఈ రోజున అనుకూలంగా ఉన్నా కొన్ని కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని కొంచెం బాధకు గురి చేసినా తిరిగి మరలా మీరైతే కోలుకుంటారు. అలాగే కోలుకోవడమే కాకుండా వారికి తిరిగి బుద్ధి చెప్తారు. ఆర్థికంగా కలిసి వస్తుందని చెప్పాం కదండి. ఆర్థికంగా ఎటువంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోవాలంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు అత్యంత శుభప్రదం. కావున ఉదయం సాయంత్రం చక్కగా అమ్మవారి ముందు నేతి దీపాన్ని వెలిగించి అమ్మవారికి ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా సమర్పించడం అలవాటు చేసుకోండి. దీనివల్ల ఆర్థిక పరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా మీ నుంచి దూరం అయిపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాలు చదవడం అన్ని వేళలా శుభప్రదంగా ఉంటుందని చెప్పాలి. ఇంకా చెప్పాలి అంటే ఈ రాశి వారికి మిశ్రమ కాలంగా చెప్పొచ్చు. కీలక వ్యవహారాల్లో ఆచితూచి అడుగులు వేయండి. అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. మీరు చేస్తున్న పనితీరు వల్ల అధికారులు మీ యొక్క పనికి మంచి ప్రశంసల వర్షాన్ని కూడా కురిపిస్తారు. అయితే ఈ రోజున కలహాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ముఖ్యంగా ఒక స్త్రీ వలన ఈ రోజున నిజం అనుకున్నది అబద్ధం అవుతుంది, అబద్ధం అనుకుంది నిజం అవుతుంది. వ్యతిరేక భావాలను మీ మనసులో నాటుకునేలాగా చేస్తుంది ఒక స్త్రీ. ఆ స్త్రీ మీ మీద పగబట్టింది, సమయం కోసం కాచుకు కూర్చుంది. ఇన్నాళ్ళు మీతో బాగానే ఉంటున్నా వారి మనసులో ఉన్నది పెద్ద అనర్థం. మీ జీవితంలో భూకంపం తెప్పించే విధంగా ఆ యొక్క స్త్రీ ప్రణాళికలు రచిస్తుంది. ఈ రోజున మీ యొక్క బలం బలహీనత బాగా తెలిసిన స్త్రీ. వారు మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఉండొచ్చు, సహోద్యోగుల్లో కూడా ఉండొచ్చు. ఆ స్త్రీ మీ మీద మిక్కిలి కోపంతో ఉంది, ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంది. వారి జీవితంలో మంచి జరగకపోయినా వారికి పర్వాలేదు. మీ జీవితంలో కష్టం కలగడమే వారి యొక్క ధ్యేయం. ఆ విధంగానే ఈ రోజున ప్రణాళికలు రచిస్తుంది. సక్సెస్ అయ్యే మార్గాలు కూడా ఎక్కువ శాతంగా కానవస్తున్నాయి.
మీ యొక్క ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా, ఆర్థికంగా, లేకపోతే మీ యొక్క పర్సనల్గా కూడాను మీకు నష్టాన్ని కలిగించేస్తుంది ఆ స్త్రీ. ఆ యొక్క నష్టం ఎలా ఉంటుందంటే ఇన్నాళ్ళు పడిన కష్టాలు ఒక ఎత్తు, ఈరోజు మీకు కలిగిన బాధ, కోపము, చిరాకు, అసహనము, కలిగిన నష్టము ఇదంతా ఒక ఎత్తు అన్నట్టు ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని చూస్తూ చూస్తూ చేజేతులారా చేజార్చుకుంటారు. ఆర్థికంగా కూడా నష్టం కలుగుతుంది. కుటుంబంలో గొడవ పెట్టేస్తుంది ఆ స్త్రీ. ఆ స్త్రీకి మీరు ఏది చేసినా మంచి చేశారు, కానీ వారు మాత్రం తిరిగి మీకు పుణ్యానికి పోతే పాపం ఎదురు వచ్చినట్లు వస్తున్నారు, వేగంతో వస్తున్నారు. మీ జీవితంలో కష్టాలను సృష్టిస్తారు, ఒక ప్రళయాన్నే సృష్టిస్తారు. మీరు ఇకనైనా ఆ స్త్రీ విషయంలో దూరం జరగండి. ఈ రోజు జరిగిన నష్టాన్ని పూరించుకోలేకపోయినా భవిష్యత్తులో కలిగే నష్టాలను అయినా ఆపే ప్రయత్నం చేయండి. ఆ స్త్రీతో అనవసరపు తరక వాదనకు దిగవద్దు. ఇది మిమ్మల్ని ఇంకా దృఢపరుస్తుందని అనుకుంటారు, కానీ బలహీనం చేస్తుంది. అందరి ముందు మీ పరువు పోతుంది. స్త్రీ పక్షపాత సమాజంలో మనం ఉన్నాం, జ్ఞాపకం ఉంచుకోండి. మీరు ఆడవారు అయినా మగవారు అయినా ఈ రోజున మీరు మీ యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోవద్దు. జరిగిన నష్టాన్ని ఒక గుణపాఠంలా భావించండి. భగవంతుణ్ణి జరిగిన ఈ యొక్క నష్టాన్ని ఒక గుణపాఠంలాగా భావించండి. భగవంతునికి మీ కష్టం చెప్పుకోండి. మనుషులకు చెప్తే హేళన చేస్తారు, జాలి చూపిస్తారు, కానీ భగవంతునికి చెప్తే సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. ఈ రోజున నిత్యం శివ భగవానుని ఆరాధించడం, శివ భగవానుని పూజించడం, శివనామ స్మరణ చేసుకోవడం మీకు ఎంతో మేలు చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదములు.